ఇంతకుముందు పాత రోజుల్లో మిషనరీ స్కూల్స్ ఉండేవి, బాగా చక్కగా మాట్లాడగలిగేవాళ్ళు. సో ఇప్పుడు ఏమవుతుందంటే హడావుడంతా ఈ పరీక్షలు వ్యవహారాలకి ఎక్కువ టైం గడిపేస్తున్నారు. అసలు విషయం ఏంటి, నువ్వు భాష నేర్చుకొని అది నీకు యూస్ఫుల్గా ఉండాలి లైఫ్లో, అది మిస్ అవుతున్నారు పాయింట్. ఇంతసేపటికి పరీక్షలు, మార్కులు, గ్రేడ్స్ ఈ గొడవలోనే ఉన్నారు, అందువల్లే ఇబ్బంది పడుతున్నారు. ఇంకా వేరే కారణం ఏం లేదు. ఇది కానీ సరిగ్గా పరిచయం చేస్తే ప్రైమరీ సెక్షన్ దాకా ఇందాక చెప్పాను ఆడవాళ్ళు ఉంటారు, ఈ ఆడవాళ్ళకి ట్రైనింగ్ ఉండదు, వాళ్ళు అన్ట్రైన్ టీచర్స్గానే ఉంటారు. సో వాళ్ళంత బాగా చేయలేరు. ఇకపోతే 6th class నుంచి 10th class high school time, ఇది క్రూషియల్ టైం. ఈ టైంలోనే పిల్లలకి బ్రహ్మాండంగా నేర్పించేస్తారు. ఎప్పుడో 10th క్లాస్లో కదా బోర్డు ఎగ్జామినేషన్స్ ఉంటాయి. 10th క్లాస్కి వచ్చాక 10th class దాకా ఈ 4 సంవత్సరాలు సమయాన్నంతా వృధా చేస్తారు, సరిగ్గా చెప్పరు, సరిగ్గా కమ్యూనికేట్ చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి స్కూల్లో 6th class నుంచి 10th క్లాస్గా ఉండే పిల్లలకి ఈ మెటీరియల్స్ సప్లై చేస్తారు. లాంగ్వేజ్లో మెటీరియల్స్ ఇవ్వకూడదు, నోట్స్ ఇవ్వకూడదు, వాళ్ళ చేతే రాయించాలి. అప్పు వాళ్ళు తప్పులు రాస్తారు, మొదటి మొదటంతా తప్పులు రాస్తారు. ఆ తప్పులు రాసినా పర్వాలేదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అంటే ఆ క్లాస్లో స్టూడెంట్స్ తక్కువ ఉన్నారనుకో, అంటే ఒక టీచర్కి ఎంతమంది స్టూడెంట్స్ ఉండాలో ఆ రేషియోలో కానీ పిల్లలు ఉన్నట్లయితే ఆ పిల్లలందరికీ ఆల్మోస్ట్ ఇంగ్లీష్లో రాయడం నేర్పించవచ్చు, ఇంగ్లీష్లో చదవడం నేర్పించవచ్చు, ఇంగ్లీష్లో అర్థం చేసుకోవడం నేర్పించవచ్చు. కానీ విచిత్రం ఏంటంటే 6వ క్లాస్ నుంచి 10వ క్లాస్ దాకా మెటీరియల్స్ ఇచ్చేస్తారు. మెటీరియల్స్లో ఎవరో రాసుంటారు ఆన్సర్, ఆ ఆన్సరు వీడు తయారు చేయాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు, రెడీమేడ్ ఆన్సర్ రెడీగా ఉంది. వీళ్ళు ఏం చేస్తారు, ఆ పరీక్షలో ఏవైతే ప్రశ్నలు జవాబులు వస్తాయో అవి కొన్ని చదువుకుంటారు, అవి వచ్చాయనుకో చక్కగా రాస్తారు. అవి రాయడంలో ఒకసారి వాడు మర్చిపోయాడు అనుకో బట్టి కొడతాడు, బై హ్యాట్ చేస్తాడు, గుర్తున్న మటుకు రాస్తాడు, గుర్తు లేకపోతే సరిగ్గా రాయడు. సో ఇదే తంతు జరుగుతోంది, బాగా మింగడం, బాగా కక్కడం. మింగితే బాగా మింగితే బాగా కక్కితే బాగా మార్కులు వస్తున్నాయి. మింగడంలో కక్కడంలో తేడా ఉంటే మార్కులు తేడా ఉంటాయి. ఇదే కదా చదువు. ఇలాంటి చదువు మనకి ఎలా ఉపయోగపడుతుంది? ఆన్సర్ నువ్వు రాయి, తప్పు రాసినా పర్లేదు, మొదట తప్పులే పోతాయి. మనమంతా తప్పుల నుంచే నేర్చుకుంటూ ఎదిగాం. సో తప్పు చేయడం తప్పేం కాదు, కానీ తప్పు నుంచి నేర్చుకోకుండా తిరిగి అదే తప్పు చేయడమే పెద్ద తప్పు. ఇది చాలామంది మిస్ అవుతారు. తప్పు చేయడం ఏం తప్పేం కాదు, అందరం మనం అందరం తప్పులు చేస్తాం, అంతో ఇంత తప్పు. తప్పు చేస్తున్నావంటే ఏంటి, నువ్వు నేర్చుకునే ప్రాసెస్లో ఉన్నావు. ఈ రోజు చేస్తావు, రేపు చేస్తావు, ఎల్లుండి చేస్తావు, కానీ ఖచ్చితంగా నువ్వు బాగా నేర్చుకునే తపనలో ఉంటే మర్నాడు ఖచ్చితంగా కరెక్ట్ రాస్తావు. ఒకసారి నువ్వు కరెక్ట్గా రాయడం వచ్చిందనుకో, మాట్లాడడం వచ్చిందనుకో, ఇంకా లైఫ్ లాంగ్ చక్కగా మాట్లాడతావు, చక్కగా రాస్తావు. ఇది జరగాలి. ఈ తప్పులు బాగా, నీ తప్పులన్నీ సరిదిద్దే టీచర్ కావాలి. ఆ టీచర్ చెప్పగలిగే స్థితి, అక్కడ పరిస్థితి ఆ స్కూల్స్లో ఉండాలి. కానీ నేటి కాలంలో ఈ ప్రైవేట్ స్కూల్స్లో ఆ పరిస్థితి ఉందని చాలామంది భ్రమలో పడి ప్రైవేట్ స్కూల్స్లో వేలు లక్షలు కట్టేసి చేర్పిస్తుంటారు.
అన్ఫార్చునేట్లీ అలాంటి సిచ్యువేషన్ మనకు అక్కడ కనపడదు. టీచర్ చెప్పగలిగే టీచర్లు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు కూడా చేతులు కట్టేస్తారు. ఏదో సిలబస్ కంప్లీట్ చేయండి, మా వాడికి మార్కులు రావాలి, అదే ఇదే ధోరణిలోనే ఉంటారు. సో వాళ్ళు పాపం ఆ టీచర్లు ఏం చేయాలో అర్థం కాదు. పిల్లలకి ఏమీ బేసిక్స్ తెలియకపోయినా ఏదేదో చదివించి గందరగోళం చేసి ఆ వచ్చే మార్కులు కూడా కొంతమందికే వస్తాయి, అందరికీ రావు. చూడండి, కావాలంటే చూడండి, ఏ స్కూల్ రిజల్ట్స్ తీసుకున్నా వాడు యావరేజ్గా 20 to 30% మంచిగా రిజల్ట్ ఉంటుంది. మిగతా 70% బిలో యావరేజ్ రిజల్ట్స్ ఉంటాయి. కొంతమంది స్టూడెంట్స్ అయితే ఫెయిల్ కూడా అవుతుంటారు. సో దీనికంతా కారణం ఆ చెప్పే విధానాన్ని కొంతమంది టీచర్లు చెప్పదలుచుకున్నా కూడా వాళ్ళకి ఆ వాతావరణం అక్కడ క్రియేట్ వాళ్ళకి కల్పించట్లేదు ఈ మేనేజ్మెంట్స్, అదొక రీజన్. సో 6వ క్లాస్ నుంచే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వాడికి కొంచెం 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 నేర్పిస్తే 10వ క్లాస్కి వచ్చేసరికి వాడి దగ్గర ఎబిలిటీ ఉంటుంది. సో సమర్థత పెంచాలి, పిల్లవాడికి సమర్థత పెంచవాలి. ఈ మెటీరియల్స్ ఇవన్నీ ఇవ్వడం వల్ల ఏమవుతుంది, వాడి సమర్థతని చంపేస్తున్నారు. అంటే రెడీమేడ్ ఆన్సర్ ఉంటుంది, ఆన్సర్ ఎవరు ఎలా రాశాడో మనకు తెలియదు, ఎట్టో రాసేసాడు. రాసిన వాడు మంచి రైటర్స్ కరెక్టే, కానీ ఆ ఎబిలిటీ, ఆ రైటర్ రాసే ఎబిలిటీ నీకు కూడా రావాలి కదా. ఆ రేంజ్లో కాకపోయినా ఒక రేంజ్లోనా రావాలి కదా, ఒక యావరేజ్గా రావాలి కదా. రాకుండా నీకు రెడీమేడ్ ఆన్సర్ ఇవ్వడం వల్ల నువ్వు ఆ రెడీమేడ్ ఆన్సర్ రాసేస్తున్నావు, ఏంటో తెలియదు, మెమరీ మీద డిపెండ్ అవుతున్నావు. నీ మెమరీ బాగుందనుకో, నువ్వు బాగా ఎగ్జామ్లో ఆన్సర్ బాగా రాస్తావు, మంచి మార్కులు వస్తాయి. మెమరీ సరిగ్గా లేదనుకో, మర్చిపోయినావు అనుకో, టెన్షన్ పడినప్పుడు మర్చిపోయినావు అనుకో, ఆటోమేటిక్గా నీకు మార్కులు తగ్గుతాయి. నిజానికి స్పోకెన్ ఇంగ్లీష్ కానీ ఇంగ్లీష్ నేర్చుకోవడం కానీ చాలా సులభం, నేర్పించడం కూడా సులభం. అయితే ఇప్పటిదాకా జరుగుతున్న విషయం ఏంటంటే ఆ బేసిక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఊరికే నామమాత్రంగా చెప్పకుండా చాలా బలంగా పరిచయం చేయాలి. ఏవైతే బేసిక్స్ బలంగా పరిచయం చేస్తారో, ఇప్పుడు ఉదాహరణకి లెక్కలు చూడండి, లెక్కలు బాగా చేయగలిగే వాళ్ళు చిన్నప్పుడు బాగా టేబుల్స్ నేర్చుకొని ఉంటారు. టేబుల్స్ బాగా రావడం వల్ల క్యాలిక్యులేషన్ చాలా ఫాస్ట్గా జరిగిపోతుంది, ఫాస్ట్గా జరుగుతున్న ఆన్సర్ వస్తుంది. సమ్టైమ్స్ ఆన్సర్ వస్తుంది, ఆన్సర్ రాదు, కానీ చేయడం మాత్రం చాలా ఫాస్ట్గా చేస్తారు. ఆ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆన్సర్ వచ్చినా రాకపోయినా ఒక్కోసారి ఆన్సర్ వస్తుంది, ఒక్కోసారి ఆన్సర్ రాదు. కానీ పిల్లవాడికి మాత్రం కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మ్యాథ్స్లో చూడండి, మ్యాథ్స్ చేసే స్టూడెంట్స్ అందరికీ చిన్నప్పుడే టేబుల్స్ బాగా నేర్చేసుకుని ఉంటారు. సో ఇంకేముంది, టేబుల్స్ ఎప్పుడైతే బాగా వచ్చేసాయో క్యాలిక్యులేషన్ చాలా ఫాస్ట్గా అవుతుంది. సో ఆ విధంగా టేబుల్స్ ఎలా నేర్చుకుంటారో అలాగే ఇంగ్లీష్లో కూడా కొన్ని విషయాలు ఉంటాయి. అవి ఆ టేబుల్స్ అంటారు, వాటిని టెన్సెస్ టేబుల్స్ అంటారు. అవి 4వ క్లాసు 5వ క్లాసులో పరిచయం చేస్తారు, కానీ 6వ క్లాసులో డీటెయిల్ చేసి చెప్పాలి. వాళ్ళు చదివే లెసన్స్లో అవి ఎలా ఒక రైటర్ యూజ్ చేస్తూ రాస్తున్నాడో మనం అలాగే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటాం. Noun, pronoun, verb, adverb, adjective, preposition, conjunction, interjection. ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అవి ఎలా యూజ్ చేస్తున్నారు, వాటి ఫంక్షన్స్ ఏంటి, వాటిలో ఉండే వెరైటీస్ ఏంటి, ఇవన్నీ కొంచెం కొంచెంగా మెల్లిగా పిల్లవాడికి చెప్పాలి. పిల్లవాడికి చెప్పడమే కాదు, ఆ వచ్చేవన్నీ వాడు చదువుతున్న పుస్తకంలో ఎలా వస్తున్నాయో చూపించాలి. ఎందుకంటే వీడందరూ చదువుతుంది ఇంగ్లీష్ మీడియమే. సో ఆ ఇంగ్లీష్ మీడియం పుస్తకాల్లో వాళ్ళు నేర్చుకునే విషయాలు, ఆ టెన్సెస్ కానీ, ఆ సెంటెన్సెస్ కానీ, ఫ్రేజెస్ కానీ, క్లాజెస్ కానీ, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కానీ, వాటి ఫంక్షన్స్ కానీ, వాటిలో ఉండే వెరైటీస్ కానీ అవన్నీ పరిచయం చేసి అవి ఎలా యూస్ చేస్తున్నారో చెప్పాలి. కొన్ని గ్రామర్ కాన్సెప్ట్స్ ఉన్నాయి, అవి కొంచెం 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 పరిచయం చేస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పించి ప్రాక్టీస్ చేయిస్తూ అది కూడా వాళ్ళ టెక్స్ట్ బుక్లో లెసన్స్లో గమనించేలా చేయాలి. అది టీచర్ కొంచెం ఎక్కువ కష్టపడాలి, తప్పదు. సో కష్టపడితే ఖచ్చితంగా చాలామంది 6వ క్లాస్లో ఈ వ్యవహారం కానీ మొదలు పెడితే వాడు 7వ క్లాస్ 8వ క్లాస్కి వచ్చేసరికి, కనీసం 9వ క్లాస్కి వచ్చేసరికి చాలా చక్కగా వాడు సొంతగా రాయగలడు. ఈ క్లాస్లో 40 మంది ఉన్నారనుకోండి స్టూడెంట్స్, 40 మందికి మనం ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఎలా రాయాలో చెప్పేశాక, లెసన్ ఎక్స్ప్లెయిన్ చేశాక 40 మంది 40 రకాలుగా రాస్తారు. అలాగే రాయాలి కూడా. ఎవరి భావన వాళ్ళకు ఉంటుంది, ఎవరి నాలెడ్జ్ వాళ్ళకు ఉంటుంది. ఆ నాలెడ్జ్ని ఎలా యూస్ చేస్తూ రాస్తున్నారు, కామన్గా ఏ మిస్టేక్స్ ఇస్తున్నారో అవి వాటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఆ కామన్ మిస్టేక్స్ని బాగా మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ వచ్చేస్తే అందరికీ ఇంగ్లీష్ రాయడం వస్తుంది. ఎవరి స్టైల్లో వాళ్ళు రాస్తారు. అదే మెటీరియల్ తీసుకొచ్చారనుకోండి, మెటీరియల్లో ఒకటే ఆన్సర్, అందరూ 40 మంది అదే ఆన్సర్ రాస్తారు. రాయగలిగే వాళ్ళకు బాగా మార్కులు వస్తాయి, రాయలేని వాళ్ళకి మార్కులు రావు. కానీ ఇప్పుడు రాసావు, ఆ కొద్ది మంది కూడా ఇప్పుడు రాసారు బాగానే ఉంది, రేపు హైయర్ లెవెల్లో వచ్చినప్పుడు, స్పోకెన్ ఇంగ్లీష్లో వచ్చినప్పుడు దాని మీద ఆ ఎబిలిటీ లేకపోతే వాళ్ళు అవస్థపడతారు, వాళ్ళు ఇబ్బంది పడతారు. సో లాంగ్వేజ్ బాగా నిర్లక్ష్యం చేయబడుతుంది. మన వాళ్ళు ఎక్కువగా maths, physics, chemistry, science groups మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు. లాంగ్వేజ్ను బాగా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నాం మన మాతృభాష అయిన తెలుగు, తెలుగు బిడ్డ తెలుగు గడ్డ, బుర్ర నిండా మట్టి బిడ్డ. చూడండి, తెలుగు చదవలేకపోతున్నారు చాలా మంది పిల్లలు. మాతృభాష అంటే చాలా మందికి ఈ మధ్య మాతృభాషలో మాట్లాడడం నామూషి అయిపోయింది, నిర్లక్ష్యం చేస్తున్నారు. వాళ్ళ పిల్లలకి ఇక్కడ పుట్టారు ఇక్కడ పెరిగి, పోనీ ఇంగ్లీష్ మీడియంలో ఇంగ్లీష్లో ఏమైనా పొడుస్తారా అంటే ఇంగ్లీష్లో ఏం చేయలేరు. పోనీ తెలుగు చదువుతారా అంటే తెలుగు రాదు. అంటే మాతృభాష రాకపోతే మరి పరభాష ఎలా వస్తుంది? సో అందుకే పెద్ద పెద్ద మేధావులందరూ ఆలోచించి మాతృభాష మీద మంచి పట్టు రావాలని చెప్తున్నారు. కానీ కొంతమంది పాలకులు కొన్ని కొన్ని విషయాలు ఎలా జరుగుతున్నాయో మనం రాష్ట్రంలో గమనిస్తున్నాం. సో వాళ్ళు తెలిసినా తెలియకపోయినా, సో మొదట టీచర్ నేర్చుకోవట్లా. టీచర్కి వస్తే పిల్లలకి వచ్చినట్టే, టీచర్ రాకపోతే పిల్లలకి రావు. ఇది చిన్న లాజిక్, ఇది చాలా మంది మిస్ అవుతున్నారు, పేరెంట్స్ ఇది గమనించట్లా. సో ఎప్పుడైతే టీచర్కే రావట్లా, ఇప్పుడు చూడండి ఇంగ్లీష్ మీడియం ఆ సిబిఎస్ఈ సిలబస్ మనకు పరిచయం చేశారు, చాలా టీచర్స్ దానిలో ట్రైనింగ్ ఇవ్వలేదు అన్ని ఆల్మోస్ట్ లాంగ్వేజెస్లో, ముఖ్యంగా ఇంగ్లీష్లో ఆ ట్రైనింగ్ లేకపోవడం వల్ల వాళ్ళు సరిగ్గా చెప్పలేకపోతున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు అవస్థ పడుతున్నారు. మరి టీచరే అవస్థ పడుతున్నప్పుడు, టీచరే ఇబ్బంది పడుతున్నప్పుడు మరి పిల్లలకి ఎలా వస్తుంది ఆలోచించండి. సో ఇంగ్లీష్ చాలా సులభం, దీన్ని పరిచయం చేయడమే మనకు కావాలి. ఎలా పరిచయం చేస్తామనే దాని మీద మొత్తం మన ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది. సో మనం మరొకసారి ఈ విషయాలన్నీ ఎలా పరిచయం చేయాలి, ఎలా తీసుకోవాలనే విషయాన్ని నేను నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఖచ్చితంగా పరిచయం చేస్తాను.